TV999 న్యూస్కి స్వాగతం. విశాఖపట్నం గాజువాక పెద్ద గంట్యాడ ముసలినాయుడుపాలెం శ్రీ వంశీకృష్ణ ఆలయంలో అయ్యప్ప స్వామి భక్తులతో పూజలు, అయ్యప్ప భక్తి గీతాలతో, ఆటపాటలతో, భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవర రమణ యాదవ్, దేవర యాదగిరి యాదవ్, చిన్నబాబు, దేవర శ్రీనివాస్ యాదవ్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. అందరి చేతులు అక్షరం పట్టుకోండి. ఆడవారి చేత నీరు పోయించుకోండి, మగవారు కింద.
భవామహే కవిం కవీనాముపమద్రవత్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శరణమన్నోదవస్య
మహాగణాధిపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి భద్రే పుత్ర పరివాసమేతం అస్మిన్ హరిద్రబింబే శ్రీ మహాగణాధిపతిం సుముఖం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అన్నీ కూడా ఆ పసుపు గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకం, అభిషేకం. పాలు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకం, పాలు పెరుగు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్తా సన్నిధిలో అభిషేకం, శాస్తా సన్నిధిలో అభిషేకం. స్వామి శరణం అయ్యప్ప.
ఓం నమో భగవతే హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశినాయ మదగజవాహనాయ శ్రీధర్మశాస్త్రే స్వాహ. ఓం గ్రూం నమో పరాయ గ్రోప్యాన్ మహాపుత్రాధ పుత్రాయ ధీమహి తన్నో శాస్తా ప్రచోదయాత్. శ్రీ హరిహర దేవతా ప్రీత్యర్థం మధువా మధువాభ్యాం శుద్ధోదక స్నానం వాం పంపాసధేతౌతమర జలస్నాన కుర్సు దేవేశ భూతనాథ నమోస్తే. వాం హరిసప్సాంధాతోభ్యో నమః. మధువాభిషేకానంతరం శుద్ధోసనం శుద్ధ శుద్ధాత్మభ్యామి వస్త్రార్థో అక్షాన్ సమర్పయామి యజ్ఞోపేత అక్షరం సమర్పయామి గంధం ధారయామి గంధ కుంకుమ సమర్పయామి పుష్పై పూజ్యామి ధూపం ధూపదీపం శుద్ధ నైవేద్యం తస్యవతర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కృతం సర్వేణ పరిసమస్తు హరిసప్సాం దేవతా ప్రీత్యర్థం మధువాభ్య
చూడట్ల నా బండి జోరు మీద ఉన్నది.
పంపాస జలస్నాన కుర్సు దేవేశ భూతనాథ నమోస్తుతే. హరిసప్తాం దేవతోభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోహం శుద్ధాం సమర్పయామి. వస్త్రార్థం అక్షాం సమర్పయామి. యజ్ఞోపీతార్థం అక్షాం సమర్పయామి. గంధం ధారయామి. గంధ కుంకుమ సమర్పయామి. ధూపం ఆగ్రపయామి. దీపం దర్శయామి. ధూపం శుద్ధాం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తస్మితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కృతం సర్వేణ పరిసించామి. హరిసప్సాం దేవతోభ్యో నమః. గంధాభిష అనంతరం అలంకరణానంతరం అవసరార్థం కదలి నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. అమృత ఉత్తరం సమర్పయామి. మధ్యమాపురం పాద పుష్ప శుద్ధాన్ని సమర్పయామి. తాంబూలాదో పుష్పాలు సమర్పయామి. కర్పూర నీరాజనం స్వామి. ఓం సమ్రాజంచ విరాజించ విరాజం గృహమస్తం సుఖం సుఖం సంతశీలస్తు నిత్యమంగ.
ఈరోజు విశాఖపట్నం గాజువాక పెద్దగంటల్లో ముసలినాయుడుపాలెం శ్రీ వంశీకృష్ణ ఆలయంలో ఈరోజు మొదటిసారి దేవర రమణ గారు అయ్యప్ప స్వామి పూజ నిర్వహించారు. దగ్గర దగ్గర 3-4 లక్షలు ఆయన ఓన్ డబ్బు పెట్టి ఈ పూజ నిర్వహించి భక్తులు, స్వామి అయ్యప్ప భక్తులు, అలాగే దుర్గామాత భక్తులు, మాతలు, సివిల్ మాతలు అందరూ వచ్చేసి ఇక్కడ పూజ కార్యక్రమం చాలా బాగా ఒక పండగ వాతావరణం అలాగా సృష్టించారు. అలాగే అందరికీ నియర్ అబౌట్ 1500 నుంచి 2000 భక్తులందరికీ కూడా టిఫిన్లు, భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా విషయాలు భక్తులతో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే స్వామి గారు, మీ పేరండి?
నమస్తే నమస్తే మేడం. అప్పలనాయుడు, నా పేరు అప్పలనాయుడు.
అయితే ఈ పూజ కోసం చెప్పండి. ఇది చాలా భారీగా చాలా మంచి సెట్ అది చేసి చేశారు పూజ.
ఓకే అండి.
ఎవరు చేశారు, ఏది చేశారు?
ఇక్కడ దేవరావణ గారు అండి. దేవరావణ వాళ్ళ పిల్లలు సన్స్ కలిపి ముగ్గురు అయ్యప్ప మాల వేశారండి. ఈ యొక్క శ్రీకృష్ణ దేవాలయం ముసలిపల్లి గ్రామంలో వారు పూజ పెట్టుకున్నారు. అమ్మల పూజ, భారీ అమ్మల పూజ. వారి దగ్గర దగ్గర ఒక 30 పీఠాలకి ఆహ్వానం అందించారు. శివాయి భక్తులు, తర్వాత స్వామీలు, భవానీలు, వెంకటేశ్వర స్వామిలు మొత్తం ఈ ఏరియాలో మా పెదగంట్యాడ మండలంలో మా ముసలాడిపాలెంలో భారీ అమ్మల పూజ జరిపించారండి. వారికి వారి కుటుంబానికి సభ్యులు కూడా మా కమిటీ తరపున, మా ఒక్క ఈ గ్రామం తరపున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏంటంటే ఇక్కడ ఈ పూజ ఇంత ఘనంగా చేయడానికి కారణం మా స్వాములందరూ, మా గ్రామస్తులు, అలాగే ప్రతి సివిల్ స్వాములు అందరూ కూడా ఆహ్వానించారండి స్వామి. ప్రతి గ్రామం నుంచి వచ్చి ఈ యొక్క పూజని దివ్యంగా జరిపించింది. వారందరూ కూడా మా కమిటీ తరపున అలాగే పూజదాతల తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం.
అయితే ఈ గ్రామ జనాలే కాదు, ఇటు గంగవరం నుంచి అటు నుంచి చాలా దూరం భారాల నుంచి కూడా రావడం జరిగింది.
వచ్చాను మొత్తం పెదగంట్యాడ మండలం మొత్తం వచ్చారండి. గంగవరం నుంచి కానీ, ఒక నెల్లిముగ్గు కానీ, అయ్యనపల్లి కానీ, చిన్నడపూర్ కానీ, పెదనడపూర్ కానీ, గాజువాక కానీ, దయల్లారు కానీ మొత్తం అన్ని గ్రామాల నుంచి ఆహ్వానం ఇచ్చాం.
ఓకే,
అందరూ కూడా గాజువాక నుంచి వచ్చారు.
అంటే అవుట్ ఆఫ్ గాజువాక నుంచి కూడా వచ్చారు. గాజువాక దాటి దయాల్ నగర్.
గాజువాక దయాల్ నగర్, దయాల్ నగర్ గాజువాక దాటి కూడా వచ్చారండి.
ఓకే ఓకే.
స్వాములు అందరికీ ఆహ్వానించాం. అందరూ కూడా వచ్చినారండి. వచ్చి మాకు సద్దులు బాగా అందరికీ ఏర్పాటు చేసాం. దగ్గర దగ్గర 1500 2000 నుంచి ఏర్పాటు చేసాం. అందరూ బాగా మా గ్రామంలో ఫస్ట్ టైం ఈ భారీ అమల పూజ ఆహ్వానం, పండగ వాతావరణం, జాతర, అయ్యప్ప జాతర.
అంటే ఇదొక జాతర, జాతర అనుకో, జాతరలా, అయ్యప్ప జాతర.
ఇది ఒక అమ్మల పూజ, అయ్యప్ప జాతర.
ఓకే,
వాళ్ళ తండ్రి ముగ్గురు కలిపి చేశారు. వారికి ఆ అయ్యప్ప ఆరోగ్యంగా కుటుంబ సభ్యులందరూ దీవిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.